అక్షర సాగరం న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మంగళవారం జిల్లా కలెక్టర్ తన పర్యటనలో భాగంగా రాజవొమ్మంగి మండలంలోని లాగరాయి పిఎస్సిలో జ్వరాలు, కీళ్ల నొప్పుల వ్యాధులపై సంబంధిత వైద్యులతో ఆరా తీస్తూ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మెరుగైన వైద్యం అందించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచనలు అందిస్తున్న జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ వారి వెంట పర్యటనలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Visweswaran Naidu, Rampachodavaram sub collector Shubham Nokyal, P H C వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా వాళ్ళు పని సార్
పనిలోకి వెళ్ళి వస్తున్నాం, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్.
పెయిన్ వస్తుంది.
పనికి వెళ్తే కానీ పూట గడిస్తే కానీ ఏదో గడవని పరిస్థితి సార్ వాళ్ళది.
అంటే కాలకృత్యాలు కూడా ఇబ్బంది అయిపోతుంది.
ఓకే ఓకే ఆహా. ఇంకా
మన రాజభవన్ అంబులెన్స్ ఒకటి ఇబ్బందిగా ఉంది సార్.
అవును, దీని గురించి చెప్పండి ఫస్ట్.
ఇక్కడ ఏంటంటే పెయిన్స్ అనేది ఉన్నాయి సార్. జ్వరాలు అయితే మాత్రం తగ్గుముఖం పట్టినాయి. పెయిన్స్ వల్ల కొంత ఇబ్బంది పడుతున్నారు కదా సార్. రక్త నమూనాలు నేను చేయించడం జరిగింది సార్ మొత్తం అంతా.
సరే సరే,
అవి కొంచెం తొందరగా వస్తే అంటే ఏంటనేది తెలిస్తే దాన్ని బట్టి కొంత భయభ్రాంతులు తగ్గుతాయి సార్.
ఠీక్. ఏ ఇప్పుడు డాక్టర్స్ మీ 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 పాయింట్ ఏంటమ్మా? మీరు డయాగ్నోసిస్లో ఏం తెలిసింది వీళ్ళకి?
అంటే ఒకసారి వచ్చింది కదా సార్ ఇంతకు ముందు సార్, ఇప్పుడు వచ్చింది సార్ శాంపిల్స్.
ఇప్పుడు ఎంతమందికి చికెన్ గున్యా వచ్చింది?
అంటే టూ ఒక కేసు అయితే సెవెంత్ మంత్లో సార్.
సో బట్ వాళ్ళు కూడా కాంటాక్ట్స్ కాంటాక్ట్స్ ఉంటారా? ఆ, వాళ్ళు కూడా క్యారియర్స్ ఉంటారా? ఎంత ఎందువలన అది
అంటే కమ్యూనిటీ లెవెల్లో మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది సార్, కమ్యూనిటీలో ఉంటుంది సార్.
ఉంటుంది? సో ఎవరెవరికి జాయింట్ పెయిన్స్ ఉందో వాళ్ళకి దో సిమ్టమ్స్ లేకపోతే కూడా వెక్టర్ ఉంటుంది.
సిమ్టమ్స్ లైక్ మన శాంపిల్స్ తీస్తే compulsory వస్తూ ఉంటుంది.
I mean వాళ్ళకి ఉంటుంది. ఓహో. ఉమ్, ఉమ్,
కాబట్టి మనం సర్వేలెన్స్ అని ఈ ఐఎస్ఎస్, ఐఆర్ఎస్ ఇవి వీటి మీద ఫోకస్ చేయాలి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ చేయాలి, మెడికేషన్స్ ట్రీట్మెంట్ వైజ్ మనం వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి కంట్రోల్ అవ్వకపోతే ఇన్కేస్ ఎవరైనా వచ్చి వాళ్ళని టీం వస్తుంది సార్.
ఉమ్,
టీం వచ్చి
కాకినాడకి రాశాం సార్.
ఉమ్.
మనం కమ్యూనిటీ లెవెల్లో వాళ్ళ శాంపిల్స్ పట్టుకెళ్ళాలి సార్.
ఉన్నారా ఇక్కడ ఎపిడమాలజిస్ట్ ఉన్నారా?
రాసాను,
కాకినాడకి రాశాం సార్.
ఆ,
Insert they will be coming sir.
కాకినాడకి రాశాను సార్ నిన్న Letter letter పెట్టాను సార్.
ఆ. ठीक है, ఒకసారి మొబైల్ కూడా వేయ బాబు, మొబైల్.
చిన్నపిల్లలకి అంటున్నారు కదా సార్, పీడియాట్రిషియన్ కూడా ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఉమ్,
ఈరోజు పీడియాట్రిషియన్, జనరల్ మెడిసిన్ కూడా వస్తున్నారు సార్ టీమ్కి, మెడికల్ టీమ్కి మనకు ఉన్నారు సార్.
ఉమ్. వస్తున్నారా? ఉమ్. ఉన్నారా ఇక్కడ? ఎక్కడ ఉన్నారు ఎపిడమాలజిస్ట్?
లేదు సార్, మన పీడియాట్రిషియన్.
అక్కడ కాకినాడవా రా- Rajahmundry?
Kakinada sir, Kakinada sir.
Kakinada sir.
కాకినాడవే.
Yes.